మహావిష్ణువు దశావతారాలు హిందూ పురాణాలలో అత్యంత ప్రాముఖ్యత గలవి. ఆయా అవతారాల కథలు భూమిలో ధర్మాన్ని స్థాపించడానికి మరియు దుష్టశిక్షణకు మహావిష్ణువు అవతరించిన విధానాన్ని వివరిస్తాయి. మహావిష్ణువు దశావతారాలు కథలు. మత్స్యావతారం. సత్యయుగంలో మనువు తపస్సు చేస్తుండగా మహావిష్ణువు చిన్న చేప రూపంలో కనిపిస్తాడు. అప్పుడు మనువు ఆ చేపను ఒక కుండలో పెంచుతాడు. చేప పెరిగి పెద్దదై సముద్రంలో వదలమని కోరుతుంది. ఆ తరువాత మహావిష్ణువు మత్స్యావతారంగా ప్రళయం సమయాన భూమిని కాపాడుతాడు. కూర్మావతారం. దేవతలు, రాక్షసులు పాలసముద్రాన్ని మధిస్తున్నప్పుడు మందర పర్వతం మునిగిపోతుంటుంది. అప్పుడు మహావిష్ణువు కూర్మం ఆమె అవతారం తీసుకొని పర్వతాన్ని తన పెంకు మీద ఉంచి మథనాన్ని పూర్తి చేస్తాడు. వరాహావతారం. హిరణ్యాక్ష అనే రాక్షసుడు భూమిని పాతాళానికి తీసుకెళ్లగా మహావిష్ణువు వరాహ పంది రూపంలో అవతరించి భూమిని తిరిగి పైకి తీసుకువచ్చి రక్షిస్తాడు. నరసింహావతారం. భక్త ప్రహ్లాదుని రక్షించడానికి, హిరణ్యకశిపుని సంహరించడానికి మహావిష్ణువు అర్ధసింహం అర్ధమనిషి రూపంలో అవతరించి సాయంత్రం తలుపు గోడ మధ్య అతన్ని సంహరిస్తాడు. వామనావతారం. బలిచక్రవర్తి మూడవేళల భూమి దానం చేసేటప్పుడు వామనుడు బాలబ్రహ్మచారి రూపంలో వచ్చి 3 అడుగులతో భూమి, ఆకాశాన్ని తీసుకుని మూడో అడుగును బాలి తలపై ఉంచి అతన్ని పాతాళానికి పంపిస్తాడు. పరశురామావతారం. ఈ అవతారంలో మహావిష్ణువు పరశురాముడిగా జన్మించి అహంకారంతో నిండిన క్షత్రియులను 21 సార్లు సంహరిస్తాడు. రామావతారం. త్రేతాయుగంలో మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించి రాక్షస రాజు రావణుడిని సంహరించి ధర్మాన్ని స్థాపిస్తాడు. కృష్ణావతారం. ద్వాపరయుగంలో మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించి కంసుడిని సంహరించి మహాభారతంలో భాగంగా ధర్మ యుద్ధాన్ని నడిపించి గీతాపదేశం చేస్తాడు. బుద్ధావతారం. కొన్ని పురాణాల ప్రకారం బుద్ధుడు మహావిష్ణువు అవతారం. అతను అహింస మార్గాన్ని ఉపదేశించి ప్రజలను మాయావాదం నుండి విముక్తి చేసేందుకు అవతరించాడని చెబుతారు. కాల్కి అవతారం. భవిష్యత్తులో కలియుగాంతంలో మహావిష్ణువు కాల్కిగా అవతరించి అధర్మాన్ని నాశనం చేసి సత్యయుగాన్ని స్థాపిస్తాడని విశ్వసిస్తారు. ఈ కథల ద్వారా మహావిష్ణువు పాపాన్ని నాశనం చేసి భక్తులను రక్షించడానికి ఎలా అవతరించాడో తెలియజేస్తాయి.